మా ఎల్లన్న మంచి పాటలు రాసేది. అప్పుడు ఎల్లన్న ఎంబడి మేము అంతా ఎల్లన్నకు రైట్ లెఫ్ట్ లెక్క మేము ఉండేది. అప్పుడు ఆ సందర్భంలో ఒక విద్యార్థి, మేము లైబ్రరీకి పోయి ధర్నా చేసి బైకట్ చేస్తున్న టైంలో ఆ పిల్లగాని పరిస్థితి చూసి ఎల్లన్న ఒక రాగం తీసిండు. అవ్వా నాకు సద్ది గట్టవే ఓ యవ్వా నేను అయ్యాతోని పనికి పోతనే, చదువు గిదువు బంధువు వెడుతనే, ఓ యవ్వా మీ రెక్కా బక్కకు ఆసరైతనే, అవ్వా నాకు సద్ది గట్టవే ఓ యవ్వా నేను అయ్యాతోని పనికి పోతనే, అవ్వా నాకు సద్ది గట్టవే ఓ యవ్వా నేను
అయ్యాతోని పనికి పోతనే,
చదువు గిదువు బంధువు వెడుతనే, ఓ యవ్వా మీ రెక్కా బక్కకు ఆసరైతనే, చదువు గిదువు
చదువు బంధు పెడితేనే ఓ యవ్వ మీరెక్కడొక్కకు ఆసరైతనే.
అంటే తల్లి చెప్తుంది, మనము ఏ దిక్కు లేకుండా ఉన్నోళ్ళం బిడ్డ, నువ్వు ఎందుకు ఇంటికి పోతా అంటున్నావు అంటే తల్లి చెప్ప బాధ, సెక్కా పలుక సేతికిచ్చి పంతులయ్యక పా చెప్పి, సెక్కా పలుక
పలక సేతికిచ్చి పంతులయ్యకు అప్ప చెప్పి,
పై చదువుల కోసం నేను పట్నం పోతావా అంటే,
పై చదువుల కోసం నేను పట్నం పోతావా అంటే,
అయ్యా నిరటితనము చేసే చెల్లెలంత బిడిలు చేసే, అయ్యా నిరటితనము చేసే చెల్లెలంత ఇంతలోనే ఏమి జరిగా ఇంటి దారి వట్టినవు, ఇంటిలోన ఇత్తు లేదని, ఓ కన్నా కొడుక కంటా నీరు పెట్టావో కురా, కంటా నీరు పెట్టావో కురా, ఓ కన్నా కొడుక ఇంటి దారి వట్టావో కురా, కంటా నీరు పెట్టావో కురా.
పిడి చుట్టే, పెట్టావోకురా ఓ కన్నా కొడుకు ఇంటి దారి పట్టావోకురా.
ఇట్లా కొడుకులకు ధైర్యం చెప్పిన మా mucherla satyanarayana మా తండ్రి లాంటి వారికి మరొకసారి ఆయన గారికి మేము మదిలో స్మరించుకుంటూ, మా ఎల్లన్న రాసినటువంటి చాలా పాటల్లో మేమే పాడేది చాలా పాటలు అప్పుడు, ఇప్పుడు అందరి నోట్లలో కొన్ని వేల గొంతులు ఇవాళ తెలంగాణ మొత్తం ఎల్లన్న పాటలు పాడుతూ మాకు చాలా అదృష్టం. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆ పాటలు పుట్టినాడు, ఆ పాటలను మోసింది మేమే, దాంట్లో మేము భాగమైనందుకు చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. అయితే అప్పుడు రాసినటువంటి పాట కూడా క్యాసెట్లో ఫస్ట్ మా పృథ్వీనే వాడిండు. అది బహుశా ఇక్కడ ఎవరికైనా చెప్పారో లేదో కానీ మా అన్న వాజిద్ అన్న స్టూడియోలో, సారథి స్టూడియోలో నాకు ఇప్పటి స్టిల్ I remembered అన్న. సో ఆ పాట ఒక చిన్న పల్లవి చరణం పాడి నేను ముగిస్తాను.